హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను లవంగాయల గురించి మీకు నేను ఈ వీడియోలో పూర్తిగా చెప్పబోతున్నాను. సుగంధ ద్రవ్యాలలో లవంగాలు అనేది ఒకటనమాట. దీన్ని మాంసాహార కూరల్లో అలాగే సుగంధ ద్రవ్యాలలో లవంగాలు అనేది ఒకటనమాట. దీన్ని మాంసాహార కూరల్లోనే కాకుండా అలాగే మసాలా కూరల్లో అలాగే బిర్యానీ చేయడంలో దీన్ని చాలా ఎక్కువగా ఉపయోగిస్తారు. లవంగాలు లేని పోపు డబ్బా అంటూనే ఉండనే ఉండదు. అలాగే దీన్ని నార్మల్గా కూడా తింటారు. లవంగాలు మంచి రుచినివ్వడమే కాకుండా వంటల్లో అలాగే ఆరోగ్యానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాగే లవంగాల్లో చాలా వైద్య విలువలు చాలా ఉన్నాయి. రోజు ఒక లవంగాన్ని నమిలి తింటే రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. రోజు ఒక లవంగం నమిలి తింటూ ఉంటే శరీరంలో ఏదన్నా వాపు ఉన్న చోట ఆ వాపు తగ్గుతుంది. దీనికి వేడి చేసే గుణం ఉండడం వల్ల ఆర్థరైటిస్ అనే తగ్గించడంలో సహాయపడుతుంది. లవంగాలలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ అనే అనేవి ఉంటాయన్నమాట. అలాగే రోజు ఒక లవంగం తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. అలాగే లవంగాలు మంచివని చెప్పి ఆరోగ్యానికి మంచి చేస్తుందని ఒకటి కంటే ఎక్కువ తినకూడదు. ఇలా ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా కాలేయం అనేది దెబ్బతింటుంది. అలాగే ఈ లవంగాలను తినడం వల్ల నోటిలో నుంచి వచ్చే దుర్వాసన పోగొడుతుంది. అలాగే చిగుళ్ళ సమస్య ఉంటే దాన్ని ఆ సమస్యను అరికడుతుంది. జీర్ణక్రియ సరిగ్గా లేకపోయినా, మలబద్ధకం ఉన్నా కూడా ఈ లవంగాయలు మంచి పాత్రను పోషిస్తాయి. అలాగే వీటిని ఆహారంలో చేసుకోవడం వల్ల షుగర్ షుగర్ పేషెంట్లకు గ్లూకోజ్ స్థాయి కంట్రోల్లో ఉంటుంది. అలాగే గ్యాస్, అసి అసిడిటీ అలాంటి సమస్యలు తగ్గుతాయి. అలాగే తలనొప్పిగా ఉన్నా కూడా కొంచెం పాలలో చిటికెడు లవంగాల పొడి వేసుకుని తాగడం వల్ల తలనొప్పి తగ్గుతుంది. పన్ను పోటు వచ్చిన చోట లవంగ తైలం అప్లై చేస్తే ఆ పన్ను పో పోటు అనేది తగ్గుతుంది. లవంగాలు మరగపెట్టిన నీరు తాగడం వల్ల కడుపులో ఉన్న చెడు బ్యాక్టీరియా అనేది నశిస్తుంది. అలాగే నోటి దుర్వాసన కూడా రాదు. అలాగే ఆయాసంతో బాధపడే వాళ్ళకి లవంగ తైలం చాలా మంచిది.